Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి నిన్న మనకు మన సబ్స్క్రైబరు ఇన్స్టాగ్రామ్లో ఒక ఫోటో పెట్టినమాట. అదేంటంటే అప్పి బిఎస్ త్రీ బోరు బోరు పదహారు వందల అంటే నిజమేనని చెప్పేసి చెప్పిండు అనమాట మనకి. ఇప్పుడు దాని గురించి మనం మాట్లాడుకుందాం. అప్పిలో ఎప్పుడైనా కానీ ఈ యూట్యూబ్లో అయినా కానీ ఇన్స్టాగ్రామ్ అయినా కానీ ఎక్కడైనా కానీ ఫేక్ వీడియోలు మెయిన్ ఏంటంటే వాళ్ళు ఏదో వీడియోలు అనేది నేను గతం గతంలో కూడా చెప్పినాను అనమాట మీకు. ఏది ఒక వస్తువు అనేది ఇప్పుడు సపోజ్కి బోర్ ఉంది, ఈ బోర్ ఫోటో పెట్టి ఇది ఓన్లీ ఆరు వందలే అంటారు, మీరు నమ్మొద్దు. ఏదైనా కానీ ఒక ఆటోమొబైల్ దగ్గరికైనా బయట ఏదైనా ఆటోమొబైల్ అడగండి, ఒకవేళ మీకు షోరూమ్ తీసుకుంటే ఒకవేళ షోరూమ్లో అడగండి, దాని మీద ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ రేట్ వేసి పర్ఫెక్ట్ ఒరిజినల్ సామాన్ ఉంటుంది ఉంటుంది అనమాట. మరి రేట్ తక్కువలో ఏది ఉంటుందని చెప్పేసి మనం మాట్లాడుకుంటే మనోడు చెప్పింది పదహారు వందల రూపాయలు బోరు పెట్టిండు మనం మనకి పదహారు వందల రూపాయలు అనేది bore ninety percent ninety percent ఉండవు. ఏంటంటే అసలు గ్రూప్స్ విషయానికి వస్తే మనం చూసుకుంటే ఇక్కడ మీరు మూడు వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలు ఉంది. ఇది వచ్చేసి గ్రూవ్స్ అనమాట. గ్రూవ్స్ గురించి మీకు తెలియ తెలియాల్సిన అవసరం లేదు, ఒరిజినల్ పార్ట్ అది. అలాగే పిఓపి కూడా దానికి దీనికి ఒక వంద రూపాయలు తేడా ఏముంటుంది. తర్వాత వచ్చేసి ఇది బ్లాక్, బ్లాక్ కూడా చూడండి దీని రేట్ ఎంత ఉంది, ఇది ముప్పై నాలుగు వందలు. ఇది బిఎస్ ఫోర్ అనుకుంటుంది, బిఎస్ ఫోర్, ఇది ముప్పై నాలుగు వందలు ఉంది. ఏదైనా కానీ మంచి మంచి కంపెనీలు నైంటీ పర్సెంట్ రేట్ ఎక్కువే ఉంటాయి అన్నమాట. మీరు ఒకవేళ పదహారు వందల రూపాయలు బోరు ఏమైనా ఉందా అని చెప్పేసి మనం మాట్లాడుకుంటే అవి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే అవి వీటితో బరాబర్గా నడవ అనమాట. అవి వేసినాక గంటకే పోవచ్చు, రెండు గంటకే పోవచ్చు, ఐదు రోజులకే, వారానికి, నెలకైనా పోవచ్చు అనమాట. కాబట్టి ఏదైనా కానీ వస్తువు మనం చూసినప్పుడు అంత తక్కువ ప్రైస్ తీసుకుంటే ఏంటంటే బళ్ళు మన బళ్ళు ఖరాబ్ అవుతాయి అనమాట. కాబట్టి ఏది వేసుకున్నా కానీ ఒరిజినల్ పార్ట్ అనేది తీసుకోండి. ఒకవేళ డబ్బులు అనేది లేకపోతే పాత బోర్ తీసుకుని దానికి రుద్ది రింగులు వేసుకొని ఎక్కించుకోలే కానీ తక్కువ రేటుకి వస్తుందని చెప్పేసి పదహారు వందలకి పది పదిహేను వందలకి తీసుకొని బోర్లు అనేది వేయించొద్దు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏది వేసినా కానీ నైంటీ పర్సెంట్ ఒరిజినల్ సామాన్లు వేయండి. డబ్బులు లేకపోతే వేరే దగ్గర బదులైన తీసుకొని కానీ మంచి సామాన్లు వేసుకోండి. పదహారు వందలు బోర్ ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుకుంటే నైంటీ పర్సెంట్ అసలు ఉండదు. నేను ఈ మధ్య చాలా బోర్ చూసా, పిఓపి ఉంది, ఇది ఏబీ రేట్లు అనమాట. పిఓపి అయినా కానీ గిరివుస్ అయినా కానీ అలాగే ఈ బ్లాక్ అయినా కానీ ఏబీ రేట్లు ఉంటాయి. మామూలు కొద్దిగా తక్కువ రేట్లో మాట్లాడుకుంటే మనం ఉషా బోర్ ఉంది, తర్వాత ఇంకోటి గోయేజ్ ఏదో ఉంది, అవి కూడా ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు ఉన్నాయి అనమాట. అంటే కొద్దిగా రేటు అటు ఇటు ఒక వంద అటు ఇటు ఒక వంద అటు ఇటు, కానీ పదహారు వందల్లో బోర్ నైంటీ పర్సెంట్ లేదు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.